రేపు ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి కర్కాటక రాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టయోగం పట్టబోతూ ఉంది. వింటే ఆశ్చర్యపోతారు. రేపటి నుండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, భీష్మ ఏకాదశి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4 పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుందండి. కర్కాటక రాశి వారు ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా చాలా మంచి ఫలితాలను అయితే పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి వారి జీవితంలో ఈ సమయంలో కృషికి తగినటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా వీరికి అందనుంది. బంధు ప్రీతి కలదు. ఈశ్వర సందర్శనం శుభప్రదం. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. మానసికంగా చాలా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి. మీకు కొత్త బాధ్యతలు అయితే కలగబోతూ ఉన్నాయండి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ కూడా పెరుగుతుంది. మిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అంటే 2024 సంవత్సరంలో వీరి జీవితంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ యొక్క కొత్త ఏడాది 2024 సంవత్సరంలో శనిదేవుని యొక్క ప్రభావంతో చాలా మంచి ఫలితాలు అయితేనే వీరికి రాబోతూ ఉన్నాయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరంలో కొన్ని లాభాలు మరికొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా మీ కెరియర్ పరంగా పురోగతి బాగా లభిస్తుంది. ఏడాది పొడుగునా మీ కెరియర్ పరంగా పురోగతి ఉంటుంది.
వ్యాపారస్తులకు మంచి లాభాలైతే కలుగుతాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు అయితే నెలకొంటాయి. రాహుకేతువుల ప్రభావాలతో మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో కర్కాటక రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను కూడా పొందబోతూ ఉన్నారు. మొదటి 4 నెలల్లోనూ ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధించవచ్చు. మీకు ప్రమోషన్ కూడా కలగవచ్చు. మీరు పెద్ద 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 ప్రాజెక్టులకి నాయకత్వం వహించే అవకాశాలు కూడా రావచ్చు. ఉద్యోగాలు మారాలి అని అనుకునే వారికి కూడా మంచి మంచి అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. శని ప్రభావం కారణంగా కర్మలకు, న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు ఈ ఏడాది పొడవునా కూడా ఈ రాశి నుండి 8వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని కొన్ని దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. శని సాడేసతి ప్రభావం కూడా కలగవచ్చు. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేయాలి. అవివాహితులకు తమ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ కూడా వహించాలి. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. రాజకీయాల్లో ఉండే వారికి కూడా ఇబ్బందులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి రాహు ఈ రాశి నుండి శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు కలగవచ్చు. ఈ కాలంలో మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీ తండ్రిని, గురువులను సూచనల మేరకు నిర్ణయాలను తీసుకోవాలి. పెద్దలను గౌరవిస్తే మంచి జరుగుతుందండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగినా సరే మీ జీవితంలో, వివాహ జీవితంలో ముఖ్యంగా ఒడిదుడుకులు అనేవి కలుగుతుంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం కూడా వీరి జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలను నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలను ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి యొక్క మనోభావాలను కూడా వీరు ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా కనిపిస్తుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యమైనా సరే వీరు చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము లెక్క పెట్టారు. సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకొని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుందండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారి గురించి వారు చేయాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావము ఉంటుంది. ఈ కారణం చేత వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే కనుక వీరికి ఎంతో మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. చూసారు కదా, కర్కాటక రాశి వారు చేయాల్సిన పరిహారాలు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.